ఈరోజు నేను మాట్లాడబోయేది కేవలం డ్రెస్సుల గురించి కాదు. ఇది 2026 పొంగల్ సీజన్లో మీ బిజినెస్ ఎలా మారిపోతుందో చెప్పే వీడియో. పొంగల్ అంటే ప్రతి ఇంట్లో కొత్త బట్టలు, ప్రతి షాప్లో కొత్త కస్టమర్లు, ప్రతి రీటైలర్కు పెద్ద అవకాశం. కానీ ఈ సీజన్లో లాభం రావాలంటే ఒకటే అవసరం: సరైన టైంలో సరైన స్టాక్. అదే స్టాక్ ఇప్పుడు ఎస్బీ క్రియేషన్స్లో రెడీగా ఉంది. పొంగల్ స్పెషల్ 2026ని దృష్టిలో పెట్టుకుని మేము ముందుగానే చాలా ప్లానింగ్ చేసి, మార్కెట్ ట్రెండ్స్ని గమనించి, రీటైలర్లు ఏ డిజైన్లు అడుగుతారో అర్థం చేసుకుని ఈ కొత్త కలెక్షన్ తీసుకొచ్చాం. ఈ కలెక్షన్లో పిల్లల frocks, girls partywear, traditional touch ఉన్న ఫెస్టివల్ డిజైన్లు, బ్రైట్ కలర్స్తో హాట్ సెల్లింగ్ మోడల్సు అన్నీ ఉన్నాయి. ఇవి మామూలు మార్కెట్ డిజైన్లు కాదు, ప్రతి షాప్లో కనిపించే మోడల్సు కాదు. మీరు మీ షాప్లో పెట్టగానే కస్టమర్ "ఇలాంటి డిజైన్ ఇంకో షాప్లో చూడలేదు" అని చెప్పే రేంజ్ కలెక్షన్ ఇది. అదే మీ షాప్కి క్రౌడ్ తీసుకొస్తుంది. అదే మీ బిజినెస్ని గ్రో చేస్తుంది. ముఖ్యంగా చెప్పాల్సిందేంటంటే, ఈ పొంగల్ స్పెషల్ స్టాక్లో స్టార్టింగ్ ధరలు కేవలం ₹19 నుంచే మొదలవుతాయి. అంటే మీరు మీ షాప్లో 30%, 40% మార్జిన్ పెట్టినా కూడా కస్టమర్ ఎలాంటి డౌట్ లేకుండా కొనేస్తాడు. ఇదే స్మార్ట్ రీటైలింగ్. ఎస్బీ క్రియేషన్స్లో ప్రతి 2-3 రోజులకు కొత్త స్టాక్ వస్తుంది. అందుకే ఒకసారి తీసుకెళ్లిన డిజైన్ మళ్లీ మళ్లీ మార్కెట్లో కనిపించదు. ఇది మీ షాప్కు యునీక్ ఐడెంటిటీ ఇస్తుంది. మీరు కొత్తగా బిజినెస్ మొదలు పెట్టాలనుకున్నా లేదా ఇప్పటికే షాప్ ఉన్నా, ఈ పొంగల్ సీజన్ మీకు గేమ్ చేంజర్ అవుతుంది. కేవలం 15,000 నుంచి 20,000 పెట్టుబడితో కూడా మీరు పొంగల్ స్టాక్ రెడీ చేసుకోవచ్చు. హౌస్ వైఫ్ అయినా, ఉద్యోగం చేస్తున్నవారైనా, సైడ్ బిజినెస్గా మొదలుపెట్టినా సరే, ఈ పొంగల్ సీజన్లో వచ్చిన లాభం మీకు బిజినెస్ మీద నమ్మకం ఇస్తుంది. గత 40 సంవత్సరాలుగా హైదరాబాద్ మదీనాలో నమ్మకంగా కొనసాగుతున్న ఎస్బీ క్రియేషన్స్కి వేల మంది రీటైలర్లు మళ్లీ మళ్లీ రావడానికి కారణం ఇదే. షాప్కి వచ్చి స్టాక్ చూసేందుకు ఎలాంటి ఛార్జీలు లేవు, ఎలాంటి ప్రెషర్ లేదు. హైదరాబాద్కి రావడం కుదరకపోతే వాట్సాప్ వీడియో కాల్ ద్వారా లైవ్గా స్టాక్ చూపించే సౌకర్యం కూడా ఉంది. అలాగే Pan India Delivery అందుబాటులో ఉంది. పొంగల్ సీజన్ దగ్గర పడుతున్న ఈ టైంలో ఆలస్యం చేస్తే మంచి డిజైన్లు మిగలవు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి రీటైలర్కి మా ఒక్క మాట: ఈ పొంగల్లో మీ షాప్ ఖాళీగా ఉండకూడదు, లాభాలతో నిండాలి. అది సాధ్యం కావాలంటే ఇప్పుడే ఎస్బీ క్రియేషన్స్కి వచ్చి పొంగల్ స్పెషల్ 2026 కలెక్షన్ చూసి మీ బిజినెస్ని రెడీ చేసుకోవాలి.